హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ ఏంటంటే
Bread omelette.
egg Bread omelette చేస్తున్నాను. మా బాబుకి చాలా ఇష్టం, చెయ్యి మమ్మీ అంటే ఇప్పుడు చేస్తున్నాను. చూడండి ప్రాసెస్ ఎలా అంటే, జస్ట్ కొంచెం ఉప్పు, సింపుల్ ప్రాసెస్ అండి, కానీ మా బాబుకి అయితే చాలా ఇష్టం.
కారం వేసి పసుపు. ఇప్పుడు మసాలా.
ఉప్పు, కారం, పసుపు, లైట్గా మసాలా.
తర్వాత మనం కొంచెం తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందామండి.
నెక్స్ట్ తరిగిన కొత్తిమీర. సింపుల్ అండి. ఫ్రెండ్స్, ఇవి ఇట్లా మిక్స్ చేసేసుకొని ఒక స్పూన్ కొంచెం వాటర్ వేసేసుకొని మిక్స్ చేసేసుకొని 2 ఎగ్స్ తీసుకోవాలండి.
ఎన్ని ఎగ్స్ అయినా పర్వాలేదు, నాకు ఈ క్వాంటిటీ పప్పు 2 తీసుకుంటాం.
2 ఎగ్స్ వేసేసుకున్నామండి. ఇవి మిక్స్ చేసేసేయాలి.
అరే
నెక్స్ట్ ఏం చేస్తానో తెలుసా? బ్రెడ్ ఆమ్లెట్ అండి, వట్టి ఆమ్లెట్ కాదు. మా బాబు సైడ్ నుండి కామెంట్ చేస్తున్నాడు వీడియో తీస్తూ ఉంటే. ఫస్ట్ టైం కదండి వీడియో తీయడం, అందుకని.
ఫ్రెండ్స్, my channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Jayanth and Babbi vlogs subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
అది Jayanth and Babbi vlogs కాదు, JAYANTH BABBI VLOGS.
Support me.
Jayanth
వాళ్ళకి తెలుసు.
అరే ఈ వీడియో కింద ఉంటుందో సబ్స్క్రైబ్ చేసుకుంటే అయిపోతుంది. దానికి
మా చిన్న బాబు సుండి అండి, ఎందులోనూ వేలు పెట్టక మానడు. మాటకు ఎన్ని ఒక 10 మిస్టేక్స్ పోతే అనుకో, అయినా కూడా జోక్ చేస్తాడు. మా అంటూనే మా ఇంట్లో ఎంజాయ్ అనుకోండి. పర్లేదు, చేసేసిన, మిక్స్ చేసేసిన. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఎగ్ ఆమ్లెట్ వేసేసుకోవడమే.
సారీ ఎగ్ ఆమ్లెట్ కాదు, bread omelette. Bread omelette
ఏం కాదు, పడితే పడండి. కానీ ఇగో ఇటు కొంచెము అటు కొంచెం జస్ట్ కొంచెం ఆయిల్ పోసుకోవాలండి.
right.
ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ పోసేసుకొని బ్రెడ్ని ఇట్లా రోస్ట్ చేసుకోవాలి. చెప్పాను కదండి మా చిన్న బాబు సున్ని పనులు చేస్తాడని. నేను ఇటు ఏదో చేస్తా ఉంటే వాడు ఏదో చేస్తా ఉన్నాడు. హెల్ప్ చేయాలనుకుంటాడు కానీ అన్నీ చెడగొడతాడండి. ఏం చెప్పాలి నా బాధలు.
అన్నీ గుర్తుకు
మళ్ళీ ఒకసారి చెప్పానండి, my channel Jayanth and Babbi,
comedy చెయ్యకు mummy.
Jayanth and Babbi vlogs.
అంతే రోస్ట్ అయిపోయింది. ఇప్పుడు పక్కకు తీసేసి పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ పోసేసుకుందాం, టేబుల్ స్పూన్. దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుందాం ఆయిల్ని.
స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత
ఇప్పుడు ఆమ్లెట్ వేయబోతున్నాం. ఇప్పుడు తయారు చేసుకున్నది, అప్పుడు తయారు చేసుకున్నది ఇప్పుడు వేసేద్దాం. దీన్ని కూడా అంత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పెద్ద.
ఇట్లా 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 దాంట్లో బ్రెడ్ పెట్టాలి. బ్రెడ్ ఇదే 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 ఇదే.
ఫ్రెండ్స్, మావోనికి బ్రెడ్ తక్కువ ఉండాలి, ఆమ్లెట్ ఎక్కువ ఉండాలి. అందుకే బ్రెడ్ ఒకటి పెట్టేసి ఆమ్లెట్ 2 వేసేసానండి. మన ఇష్టం, క్వాంటిటీ ఎట్టనైనా చేసుకోవచ్చండి.
ఆమ్లెట్ కావాలి, ఎగ్గులు
ఇప్పుడు మిగిలిన దాన్ని దాని చుట్టూ ఫోల్డ్ చేసేసుకుందాం.
ఇట్లా చేసేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఒక్కసారి రిటర్న్ వేసేసుకున్నాం అనుకో
తిప్పుకోవాలి, మాడిపోతుంది.
బాగుంటుంది. రిటర్న్ వేసేసుకొని,
ఇది మీ ఇష్టం, కట్ చేసుకుంటే కట్ చేసుకోవచ్చు, లేదంటే లేదు.
కానీ కడిగేసుకుంటేనే బాగుంటుంది ఫ్రెండ్స్.
అందుకే శాండ్విచ్.
బ్రేడ్ ఆమ్లెట్ రెడీ అండి.